ముఖ్యమంత్రి గారు మొన్న స్పందించి ఫీజుల రియంబర్స్మెంట్ విషయం లోపల మేనేజ్మెంటు మాయలో పడి వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అన్నాడు. మేము నా పోరాటము ఇప్పుడు ఫీజుల రియంబర్స్మెంట్ నేను పెట్టించిన, రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి కొట్లాడి అప్పుడే పెట్టించిన. అదేవిధంగా హాస్టళ్ళు ఫీజుల రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు కొట్లాడి నేను పెట్టిస్తున్న 50 ఏళ్ళ నుంచి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు విద్యా హక్కు కోసం పోరాడి వీళ్ళు చదువుకోవాలని చెప్పి పోరాడుతున్నారు. అయితే మేనేజ్మెంట్ కోసం కాదు నా పోరాటం, విద్యార్థుల కోసం. విద్యార్థులకు ఫీజులు రాకపోవడం వల్ల చదువు పూర్తయిన వారికి సర్టిఫికేట్ ఇవ్వడం లేదు, చదువుతున్న వారికి ఫీజులు కట్టాలి, మాకు జీతాలకు పైసలు లేదని డిమాండ్ చేస్తున్నారు. పిల్లలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందువల్ల అప్పులు చేసి ఫీజులు బలవంతంగా కొన్ని కాలేజీలు ఫీజులు వసూలు చేస్తున్నారు ప్రభుత్వ రూల్స్కు వ్యతిరేకంగా. అందుకే ఫీజుల బకాయిల వల్ల విద్యార్థుల చదువు మీద, విద్య మీద తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే కాలేజీలు కూడా సరే, కాలేజీల కోణం కూడా ఆలోచించాలి. కాలేజీలకు మనం ఫీజుల మీదనే ఎక్కువ కాలేజీలు విద్యార్థులు ఎక్కువ ఉన్నారు. ఫీజుల బకాయిలు ఇస్తేనే వాళ్ళ జీతాలు ఇస్తారు. చాలామంది లెక్చరర్లు బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకు ఒక 2 ఏళ్ల నుంచి జీతాలు ఇస్తలేరు. అద్దె భవనాలు ఉన్న కాలేజీలకు అద్దె కడతలేరు. ఇవి విద్య మీద తీవ్ర ప్రభావం పడుతుంది. కాబట్టి ఫీజుల బకాయిలు ఇవ్వాలని ఈరోజు మేనేజ్మెంట్ చేస్తుంది. 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల నుంచి నేను చేస్తున్న బకాయిలు చెల్లించాలని. కాబట్టి ప్రభుత్వం దీని మీద బకాయిలు చెల్లించడం ఆర్థిక పరిస్థితి మేము దృష్టిలో పెట్టుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వము తీవ్రమైనటువంటి అప్పుల బాధలు ఉన్నాయి, తీవ్ర ఆర్థిక సంక్షోభం ఉన్నది. ముఖ్యమంత్రి తపనను కూడా మేము గుర్తించినాం. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, మనం ఒకటేసారి 10,000 కోట్లు ఇవ్వమని అడుగుతున్నాం. నెలకు 200 కోట్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 24 నెలలు అవుతుంది దాదాపు. నెలకు 150-200 కోట్లు ఇచ్చినా ఇప్పటికి 5-6 వేల కోట్ల డ్యూస్ పోయేది. గత ప్రభుత్వం చేసిన డ్యూస్ను నేను ఎందుకు ఇస్తా అన్నా? గత ప్రభుత్వంలో డ్యూస్ పెట్టవచ్చు, 3,000 కోట్లు 4,000 కోట్లు డ్యూస్ ఉన్నాయి. కానీ కాలేజీలు పిల్లలు నష్టం, కాలేజీలు మనం కాలేజీ ప్రభుత్వం ఇవ్వకపోతే పిల్లల దగ్గర వసూలు చేస్తారు వాళ్ళు. కాబట్టి పిల్లలకు బాకీ ఉన్నాం, కాలేజీలకు బాకీ లేము మనం. పిల్లలకే డ్యూస్ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం పాజిటివ్గా ఆలోచించి స్పందించి పెట్టాలి. ముఖ్యమంత్రి గారి మీద ఒక మాట అన్నాడు, ఆర్ కృష్ణను మందకృష్ణను ఫైనాన్స్ దాన్ని అడ్వైజర్ పెట్టి వాళ్ళని చూసుకోమని అని అన్నాడు. మేము ముఖ్యమంత్రి మీదే నమ్మకం ఉంది మాకు. మేము ఏదైనా మీటింగ్ పెడితే మేము వచ్చి అడ్వైజ్ చేస్తాం. ఆదాయ మార్గాలు ఎక్కడ ఉంటాయి, ఎట్లుంటాయి, ఏ విధంగా అయితే వనరులు సేకరిస్తారు, ఏ విధంగా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవచ్చు, తప్పనిసరి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రెండోది డ్యూస్ను కూడా ఎట్లా క్లియర్ చేయాలన్నా కూడా సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి మనం చేస్తాం. ఆ విధంగా చాలా దారుణంగా ఉన్నాయి హాస్టళ్ళలో పరిస్థితులు. మంచి బిల్డింగ్లు కట్టి శాస్త్రవేత్తలను, పరిపాలకులను, అనేక మందిని తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఓ ఉన్నత స్థాయి సమావేశం పెట్టి ఇప్పటి వరకు అప్పుడు కూడా గతం లోపల గత ప్రభుత్వాల నుంచి ఇప్పుడు 2008లో ఈ 300 కాలేజ్ హాస్టళ్ళు మంజూరు, అప్పటి నుంచి బిల్డింగ్లు కావాలని కొట్లాడుతున్నాం. ఇంతవరకు 16 సంవత్సరాల కాలం గడిచినా ఒక్క బిల్డింగ్ కట్టలేదు సొంతం. కాబట్టి కనీసం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కట్టాలని మేము ఇది విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ ఆర్థిక పరిస్థితి తెలుసు, కానీ మీరు చొరవ తీసుకుంటే కట్టడానికి అనేక మార్గాలు ఉన్నాయి. సొంత బిల్డింగ్ కట్టడానికి చొరవ చూపెట్టాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ దీనికి అలాట్ చేసి గురుకులాలకు సొంత భవనాలు, కాలేజ్ హాస్టళ్ళకు సొంత భవనాలు మీద ఉన్నత స్థాయి వర్కర్లు ఎట్లుండాలి, వాళ్ళ జీతాలు ఎట్లా, మళ్ళా వాళ్ళ ఫుడ్ విషయం లోపల, ఇతర సౌకర్యాల విషయంలో, లైబ్రరీగా పిల్లలందరూ లైబ్రరీ అడుగుతున్నారు. మేము చాలామంది మేము అవి కావాలి, టూర్ కావాలని అడుగుతారు. ఇప్పుడు వచ్చిన పిల్లలందరూ ఏమడుగుతున్నారు, మాకు లైబ్రరీ కావాలి, కంప్యూటర్ కావాలి, బుక్స్ కావాలి, మేము బాగా చదువుకుంటామని ఇట్లా అడుగుతున్నారు. అదే అవి ఆశ్చర్యకరము. ఇది చాలా మంచి వాతావరణము, మంచి డిమాండు, మంచి ట్రెండ్, ఇది ఎడ్యుకేషన్ ట్రెండ్. కాబట్టి ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా స్పందించి హాస్టల్ ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని.